డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ నెల 5వ తేదీన అల్లూరి జిల్లా అరకులోయ నియోజకవర్గం పరిధి మాడగడ గ్రామంలో పర్యటించనున్నారు. గిరిజనుల ఆచార సాంప్రదాయాల ప్రకారంగా బల్లి పండుగ జాతర ఘనంగా జరుగుతున్న తరుణంలో ఉత్సవాల ముగింపులో పవన్ కళ్యాణ్ పాల్గొని బల్లి దేవుడిని దర్శించుకోనున్నారు. డిప్యూటీ సీఎం రాక నేపథ్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు. మాడగడ గ్రామస్తులు మాట్లాడుతూ తమ ఊరికి ఉప ముఖ్యమంత్రి రావడం, బలి పండుగకు దర్శించుకోవడం ద్వారా తమ ఆచార సాంప్రదాయాలను ఎంతో గౌరవించినట్లు అవుతుంది అని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అరకువేలి మండలంలోని మాడగడ గ్రామంలో అతి పురాతనమైన పండగ బలి పండగ అనే పండగ జరుపుకుంటున్నారు. ఈ పండగ సంస్కృతికి సాంప్రదాయాలకు నిలయంగా మారే పండగ. అతి పురాతన కాలం నుంచి ఈ పండగను నిర్వహిస్తూ వస్తున్నారు. ముఠాదారు కాలం నుంచి ఈ పండగ నిర్వహిస్తూ వస్తున్నారు. సాంస్కృతిక పరంగా ఈ ప్రాంతానికి అతి ప్రాచీనమైన పండగ లాంటిది ఇది. ఈ పండగను విచ్చేయడానికి, అంటే ఈ పండగను చూడడానికి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రేపు 5వ తేదీన ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈ పండగ ముగింపు వేడుకలకు ఆయన హాజరై ఈ పండగ యొక్క విశిష్టతను ఆంధ్రప్రదేశ్ మొత్తానికి చాటి చెప్తున్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతూ ఆయన రాకను స్వాగతిస్తున్నాము.
వారి కృతజ్ఞతలు ఏ విధంగా తెలియజేయాలో తెలియక చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు మా మాడగడ ప్రజలు. అదేవిధంగా మా పార్టీ నుంచి కానీ మా యొక్క కార్యవర్గం నుంచి కానీ ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మా వైపు నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇది ఈ బలి పండుగకి మనం గడ్డలు వెళ్ళేసి ఇసుక తీసుకొచ్చి 12 బుట్టలు సొరియా బల్లి అనేసి 12 బుట్టలు మాత్రం తీసుకొచ్చి ఆ బల్లి తీసుకొచ్చి ఆ గోధుమ తీసుకొచ్చి అక్కడ పువ్వు పెడతాం. అది మొలకలు వస్తే అది 12 రోజులు అంతవరకు ఈ బలి పండుగ ఇంటికి మాత్రం ఉంచేసి అది పూజ బాజాతో మనం గురుమై ఇద్దరు లేడీస్ ఉంటారు, ఒక పూజారి, ఒక 30 మనిషి గురుమై. వాళ్ళు ఆ గురుమాయికి దేవతకి మొక్కుబడి చేసి ఆ గురుమాయి వాళ్ళకి మాత్రం ఇదిగా బొట్టులాగా చేస్తే వాళ్ళు వెళ్ళేసి వలస వలసకి దొడ్డికి వెళ్ళేసి గుమ్మడికాయ అరటి గల్ల గల్ల తీసుకొస్తారు.
ఇది 3 సంవత్సరాలకు ఒకసారి ఈ బల్లి పండుగ జరుగుతుంది. ఈ 3 సంవత్సరాలు కంటిన్యూ చేసి మళ్ళీ 3 సంవత్సరాలు విడిచిపెడతారు, మళ్ళీ 3 సంవత్సరాలు మళ్ళీ కంటిన్యూ చేస్తారు. ఈ బల్లి పండుగ పూర్వం నుంచి చేస్తున్నారండి. ఇది మా తాత ముత్తాత కాలం నుంచి. ఈ బల్లి పండుగ విశేషం అంటే వర్షాలు పడకపోవడం వలన పంటలు పండడానికి, వర్షాలు పడడానికి అనేసి ఒక ముఖ్య గమనిక అనమాట. ఈ ముఠా ఈ ఒక్క గ్రామే కాదు, ఈ ముఠా అంతా సుమారు 25 గ్రాములు ఉంటాయి ఈ ముఠాకి. ఆ 25 గ్రామాల నుంచి ఈ సహకరిస్తారు ఈ పండగకి. అయితే ఈ బల్లి పండగ అంటే ఇసుక గడ్డ నుంచి తీసుకొస్తారు. బల్లి అంటే ఇసుక. ఆ ఇసుక అంటే ఇది 12 రోజుల పండుగ అనమాట.
మొదటి రోజు ఇసుక తీసుకొచ్చి ఆ ఇసుక ఇక్కడ బలి ఇంటికి సమకూరుస్తారు. ముందు ఇల్లు శుద్ధి చేస్తారు. ఈ ముగ్గులు ఇవన్నీ పందిర్లు గట్రా వేసి శుభ్రంగా అలంకరణ చేసి ఆ ఇసుక తీసుకొచ్చి గోధాన్యం అక్కడ బారికలు ఇంటికి ఇస్తారు. అప్పుడు పూర్వం అంటే సంసోబిందు రాజా అనుకుని ఒక పేరు ఉంది. అంటే అక్కడికి వెళ్తే స్వర్గంలో దొరుకుతుంది అది అనమాట. ఇది ఆ సంప్రదాయం ఇక్కడ మన భూమిలో మనం లోక కళ్యాణం కోసం బారికలు ఉంటే దొరుకుతుంది అనమాట. అయితే ఆ గోధాన్యం తీసుకొచ్చి విత్తనాలు వేసి ఆ గోధాన్యం పువ్వులుగా 12 రోజులకి ఎదుగుతుంది. దానికి పసుపు, కుంకుమ, దీప ధూపాలు, నైవేద్యాలు పెట్టి దానికి కాపాడుకొని వస్తారు. అది 12 రోజులకి ఒక అడుగు దాకా ఆ పువ్వులు ఎదుగుతుంది. అది నేస్తులు కడతారు చివరి రోజు 5వ తారీఖున. పెద్ద గడ్డకు తీసుకెళ్ళి అది ఆనుపుతారు. ఆ పువ్వులు ఈ నేస్తులు కట్టుకుంటారు. అది చచ్చే వరకు, చనిపోయినంత వరకు ఆ నేస్తులు కట్టిన తర్వాత పేర్లు చెప్పుకోకూడదు. ఇది చాలా విశేషమైన పండగ. ఇది ఈ పండగ పవన్ కళ్యాణ్ గారు ద్వారా దాకా వెళ్ళింది. ఆయన కూడా ఈ పండగ ఉద్దేశించి ఆయనకి ఏదో మరి నచ్చి మా అందు దయ కరుణించి ఆయన కూడా ఈ పండగకి పాల్గొనడానికి మాకు చాలా ధన్యవాదాలుగా, అంటే కృతజ్ఞత.